Wall, godown wall, boundary wall, garden kerbing, precast compound wall ఉత్పత్తులను తయారు చేసే మొట్టమొదటి పరిశ్రమ. మంచి నాణ్యత గల ముడి పదార్థం అద్భుతమైన ఉత్పత్తి నాణ్యతను నిర్ధారిస్తుంది. కాబట్టి మేము దానిపై రాజీపడము. మా వద్దకు తెచ్చే ఇసుక నాణ్యతగా లేకున్నా దాన్ని అంగీకరించము. ముడిసరుకు నాణ్యతను తనిఖీ చేయడానికి మేము నిపుణుల బృందం మరియు ఆధునిక పరీక్ష సౌకర్యాలతో కూడిన సుసంపన్నమైన ల్యాబ్ని కలిగి ఉన్నాము. మేము వాస్తవానికి ఇక్కడ ప్రీకాస్ట్ ని కాదు, ప్రీ స్ట్రెస్ ని తయారు చేస్తాము. దీనికోసం మేము హై టెన్సైల్ వైర్ అంటే HT wire ని ఉపయోగిస్తాము. దీని యొక్క ఒత్తిడిని భరించే సామర్థ్యం మార్కెట్లో ప్రబలంగా ఉన్న HB wire కంటే ఎక్కువగా ఉంటుంది. ఈ విధంగా మేము మా ఉత్పత్తిని మాత్రమే కాకుండా నమ్మకాన్ని కూడా బలోపేతం చేస్తాము. తిరుపతి ప్రీ స్ట్రెస్ సాధారణ ఇటుక మోటార్ గోడ కంటే మెరుగైన ఎంపిక. దీని బలం సాధారణ గోడ కంటే ఎక్కువ. దీని నిర్మాణానికి చాలా తక్కువ సమయం మరియు డబ్బు పడుతుంది. దీని సరిహద్దు గోడ కూడా మన్నికైనది. నిర్మాణ నాణ్యతను నిర్ధారించడంతో పాటు సమాజం పట్ల మా విధులను కూడా నిర్వహిస్తున్నాము. మా పరిశ్రమలో పనిచేసే కార్మికులు తెలంగాణకు చెందినవారు. వారిలో ఎక్కువ మంది పరిశ్రమ పరిసర గ్రామాల నివాసితులు. మేము వ్యాపారం చేసే చోట ప్రయోజనం చేకూర్చాలని లక్ష్యంగా పెట్టుకున్నాము. ప్రీకాస్టుల తయారీ నుండి రవాణా మరియు సంస్థాపన వరకు మేము వందలాది మందికి ఉపాధి కల్పించాము. తిరుపతి ప్రీకాస్ట్, ట్రస్ట్, లెగసీ ఎప్పటికీ.
నమస్తే, welcome to N9TV Telugu news. Sangareddy జిల్లా ఆందోల్ మండలం నేరడిగుంటలో ఇందిరమ్మ రాజ్యం ఇంటింటా సౌభాగ్యం అన్న నినాదంతో రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర సంక్షేమం అభివృద్ధి పథకాలను అమలు చేస్తుందని రాష్ట్ర వైద్యారోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ అన్నారు. ఆదివారం నాడు ఆందోల్ మండలం నేరడిగుంట గ్రామంలో రాష్ట్ర ప్రభుత్వం ఆదివారం నుండి ప్రారంభించిన ఇందిరమ్మ ఇండ్లు, రైతు భరోసా, రేషన్ కార్డుల పంపిణీ, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కార్యక్రమాలను జిల్లాలో లాంఛనంగా మంత్రి దామోదర రాజనరసింహ, కలెక్టర్ వల్లూరి క్రాంతితో కలిసి ప్రారంభించారు. ఇప్పుడు మనం ఆయన మాటల ద్వారా విందాం.
ఇందిరమ్మ ఇండ్లు, నూతన రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమాలను ఈరోజు ప్రారంభించుకోవడం నాకెంతో సంతోషంగా ఉంది. 4 కోట్ల తెలంగాణ ప్రజల యొక్క సంక్షేమం కోసం ప్రజాపాలనలో నిరంతరం శ్రమిస్తూ, ప్రజలతో మమేకమవుతూ, ప్రజా పరిపాలన అందిస్తూ, రైతు భరోసా, నిరుద్యోగ సమస్య పరిష్కారము, అదేవిధంగా వరికి బోనసు, ఇలాంటి ఎన్నో కార్యక్రమాలను ఈరోజు మనం అమలు చేసుకోవడమే కాకుండా మహిళలకు ఆర్టీసీలో ఉచిత బస్సు ప్రయాణము, 200 యూనిట్ల ఉచిత కరెంటు, 500 రూపాయల సిలిండర్ని.
Sir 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 కదా సార్ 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 కదా సార్ సార్.
నెక్స్ట్ పథకము రైతు భరోసా పథకము. సో చీకరి బేగరి చంద్రయ్య, తండ్రి దుర్గయ్య. నెక్స్ట్ నిల్లప్ప యాదమ్మ రాములు.
ఏం పేరు పేరు ఏం పేరు? భూమయ్య. ఇక్కడ ఇక్కడ కదా సార్ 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 చూడండి.
నిల్జప్ల యాదమ్మ. నెక్స్ట్ బుసిరెడ్డిపల్లి అనసూజ శివయ్య.
హలో.
ఎర్రోళ్ళ పెద్ద కిష్టయ్య పోషయ్య.
ముఖం పెడతారు, మంచిగా నవ్వు కూడా దిగాలి, మంచిగా లబ్ధి.
ఎర్రోళ్ళ పెద్ద కిష్టయ్య పోషయ్య. బుసిరెడ్డిపల్లి శివయ్య ఆగమయ్య.
కాంగ్రెస్ ప్రభుత్వము గ్రామ గ్రామాన సంక్షేమాన్ని అందించాలనే ఒక సదుద్దేశంతో, ఒక ఆలోచనతోటి గ్రామాలలో అధికారుల పర్యటన, ప్రజల అవసరాలు, ప్రధానంగా రేషన్ కార్డుల సమస్య, కొత్త రేషన్ కార్డులు లేదా కొన్ని కుటుంబాలలో పేర్లు ఇంక్లూడ్ కాలేదు, కోడళ్ళు వచ్చిండ్రు లేదా బిడ్డలను వేరే గ్రామంకి ఇచ్చినాము, కొత్త రేషన్ కార్డులే కానీ కొత్త పేర్లే కానీ గ్రామ గ్రామాన ఈ సమస్యను తీర్చాలి. అదే రకంగా ప్రతి గ్రామంలో పేదవానికి ఇండ్లు ఇవ్వాలి. మీ అందరికీ గుర్తుంది, గతంలో ఇందిరమ్మ పేరు మీద సుమారు 250 ఇండ్లు మనం నేరడిగుంటకి ఇచ్చినాం. మళ్ళీ ఇప్పుడు ఎవరికైతే అవసరం ఉన్నదో వాళ్లకు రేకులిల్లే కానీ పెగ్గటిల్లే కానీ వీళ్ళందరికీ కూడా సంసారాలు పెద్దగైనాయి, కోడళ్ళు వచ్చిర్రు, ఇండ్ల జాగలు లేవు, జాగలు ఇవ్వాలి, దానికి తోడు ఇండ్లు ఇవ్వాలి.